అందరికీ కూడా సమానంగా అందాలన్న ఉద్దేశమే ఈ చట్టాలపైన కొద్దిగా అవగాహన పెంచుకోవాలి. అదేవిధంగా పిల్లలు స్కూల్లో తారతమ్యాలు లేకుండా ఒకే తాటిపై ఉండాలని, ఒక అంటే వ్యత్యాసాలు ఉండవు ఒక దగ్గర చదువుకునేటప్పుడు. ఈ చదువుకునే విద్య కూడా మనకి అన్ని విధాలుగా కూడా, అంటే ప్రైవేట్ స్కూల్లో కూడా 25% వరకు పేదలకి ఉండాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశము. దానికి పురస్కరించుకొని ప్రిన్సిపల్ గారు కూడా కొద్దిగా దాన్ని కూడా చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించి మమ్మల్ని ఇక్కడ సత్కరించినందుకు కూడా మీకు ధన్యవాదాలు చెప్తూ, మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి స్థానానికి ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Honorable Chief Guest Kashi Vishwanatha Achari sir, Senior Civil Judge, to share some valuable words on this auspicious day.
ముందుగా వేదికపై ఉన్న ప్రిన్సిపల్ గారికి, అలాగే న్యాయవాదులకి, ఇక్కడ హాజరైనటువంటి టీచర్స్కి, పిల్లలకి అందరికీ కూడా నా చిల్డ్రన్స్ డే ఈరోజు మమ్మల్ని ఇక్కడ పిలిచి ఆహ్వానించినందుకు మీకు ధన్యవాదాలు సార్. మీరు పిల్లలు ఈరోజు చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నారంటే మన నెహ్రూ గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టము. ఆ ఇష్టం మీద పిల్లలందరూ కూడా భవిష్యత్తులో బాగా చదువుకొని ఉన్నత స్థానాల్లో ఎదిగితే భారతదేశం యొక్క భవిష్యత్తు బాగుంటుంది. అంటే ఇల్లుకు పునాది ఎలాగో పిల్లలు భారతదేశ భవిష్యత్తుకి అంత ముఖ్యమని చెప్పడానికి ఈ చిల్డ్రన్స్ డే జరుపుకుంటాము. ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా మీకు చట్టాలపైన అవగాహన కూడా కలిగి
So we have conducted several events like singing competition, dancing competition, storytelling competition, passage memory competition, and also student teacher competition. So I would like our honorable chief guest, Senior Civil Judge sir, to give prizes on this occasion, sir. So first event, ma, passage memory competition. First prize goes to Lasya, 8th standard. Lasya, 8th standard, come first, ma. Second prize goes to Alphonse, third prize goes to Asmita.
మా ఇక్కడ చూడు.
Second prize goes to Alphonse, third prize goes to